చాలు.
ఏమా
ఏ
ఒక దోశ సరిపోద్దా? దానికే పెడతావు. తొందరగా లేయాలి నువ్వు రేపు నుంచి. సేపు అయిపోయింది.
ఈ అమ్మాయిని ట్యూషన్కి పంపించాలా? ట్యూషన్ ఏడైనా కనుక్కోండి.
ఎవరు తీసుకోపోతారమ్మా?
నువ్వే
మన కోసం నువ్వు పోతే మళ్ళీ మన మీద కుక్క వస్తుందా?
వాడు హేమంత్ బోతలు ఆడైనా చేర్చి. హేమంత్ బోతల్లా
రూపాయలు నెంబర్ లేదు, ఇరవై రూపాయలు వేసుకురాను మరి. తొందరగా లేచి నిదానంగా ఆడిపోయినాడు. తొందరగా లేస్తున్నావు. నీకు టిఫిన్ ఏం కావాలి చెప్తాలే, అది తెచ్చి పెట్టేస్తా. ఇంట్లో ఇంట్లో చేసుకుని ఏమన్నా పెట్టుకోవాలి. దోశనా? దోశ చట్నీ. సరే, ఈ పిండి ఏమన్నా పప్పు అని ఆడిపించుకొని పెట్టి పెట్టేసుకుంటే
మనకు మిక్సీ ఉంటే కదా చట్నీకి.
ఇంట్లో ఒక రెండు కలబోసి ఆడిపించి పెట్టుకుంటే రోజు రెండు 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 దోశ పోసుకుంటే
మిక్సీ వేస్తానంటివే.
యాభై వచ్చే నెలలో ఇద్దరు ఇద్దరు లేచి స్వామి పూజ అయింది కుదరదు.
సౌరిపోయి
శనగల పొడు పోసేదామే.
సౌరిపోయి.
శనగల పొడి శనగల పొడి కొట్టుకుంటే చాలు.
అదే శనగల పొడి కొట్టేసి ఆడిపించి పెట్టుకుంటే ఇంట్లో చేసేసుకుంటే ప్రశాంతంగా పడితే
మా మామిడికాయ వేసానమ్మా పప్పులో.
ఏం కూరలు అయిపోయిందా? పులిపోయిందా?
ఆడా ఎవరు పెట్టినారు?
ఇరవై పది కాడేగా
నేను పిల్ల స్నానం చేయించి రెడీ చేస్తే
ఛార్జీ
చేస్తున్నా. మామిడికాయ ఇది ఏముంది కట్
నిన్న రాత్రి నీకు డబ్బులు ఇచ్చినాయి.
దేనికే
ఈ
ఇస్తాపా.
రేపు ఇస్తాలే తల్లి, రేపు వచ్చినప్పుడు ఇస్తాలే. వంద తీసుకో, ఇరవై ఛార్జీ పెట్టారా? లక్షలు పెట్టినా ఏమా ఇంతేనా? ఇగో తిన్న పారేస్తున్నదా? పౌడర్ పూసినావు లేదా?
అమ్మా ఉండు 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 ఉండు.
లేట్ అయిపోయింది నీకు. సరేలేరా.
అన్నయ్య రామయ్య ఆడుకున్నామా?
మార్నింగ్ అంతా హడా హడావిడిగా ఉంటుంది మాకు ఇంట్లో. అందుకని చెప్పేసి ఒక వన్ వీక్ నుంచి ఇంట్లో పనులు ఏం చేయలేదు. డ్యూటీకి వెళ్ళేసి మళ్ళీ రావడం, ఇంకా హడావిడి పనులు. ఈరోజు చూడండి ఇంట్లో అంతా ఎంత గలీజ్గా ఉందో. వర్క్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా అంతేనండి. ఇంతకు ముందే నేనైతే డ్యూటీ నుంచి అయితే ఇంటికైతే వచ్చాను. ఇంట్లో నేను వచ్చేసరికి మా మమ్మీ చిక్కుడుకాయ తాలింపు, రసం, రైస్ అన్నీ రెడీగా చేసేసి అందరు తినేసి ఉన్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే తినాలి. మా మమ్మీ కూడా ఎంతవరకు అని చేస్తుంది, మా అమ్మ చేయలేదు, అందుకని చెప్పేసి నేనే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చాను కదా, నైట్ కొంచెం పని చేసేసుకుంటే ఫ్రీ అయిపోద్ది. చాలా ఇదిగా ఉంది కాబట్టి మనం వీలైనప్పుడు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత టైం ఉంటే అలాగే మనకు కూడా కొంచెం ఓపిక కూడా ఉండాలి చేయాలన్నా కూడా. అక్కడ డ్యూటీ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంట్లో పనులన్నీ చేయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. అప్పటికి మా మమ్మీ చేసిన వర్క్ చేస్తుంది. ఇంకా మిగతా పనులన్నీ కూడా నేనే సాయంత్రం వచ్చి చేసుకుంటాను, లేదా లీవ్లో ఉన్నప్పుడు అటువంటప్పుడు కూడా నేను వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మామూలుగా నేను ఇంట్లో ఎలా వర్క్ చేసుకుంటామో అలా డ్యూటీకి వెళ్ళి మిగతా పనులన్నీ నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో నేను మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే ముందుగా ఇక్కడ మేము కొత్త ఇల్లు అయితే జాయిన్ అయ్యామండి. ఇంతకుముందు ఉన్న ఇల్లు అయితే కాదు, మళ్ళీ అయితే షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మేము కొంచెం ఇబ్బంది అయ్యింది జర్నీకి, అలాగే నడవలేక చాలా లాంగ్ అయిపోయింది. అందుకని చెప్పేసి నేను కొత్తగా మళ్ళీ వేరే ఇల్లు తీసుకున్నాము, కొంచెం రోడ్డుకి దగ్గరలో. ఒక ఫోర్ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ ఇల్లు మారాల్సి వచ్చింది. ఇప్పుడైతే చూడండి ఇక్కడ కొంచెం కొంచెం నేను ఇక అరమార్లు కూడా ఇక్కడ కిచెన్లో చాలా తక్కువ ఉన్నాయి, గ్యాస్ బండ మాత్రమే ఉంది. తర్వాత సామాన్ పెట్టుకోవడానికి అంతే, ఇంకేం లేవండి. అందుకని చెప్పేసి మీషోలోనే ఇంకా ఏదైనా యాప్లో కానీ మంచిగా ఏదైనా షెల్ఫ్ ర్యాక్స్ ఉండేటివి తీసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే నేను పేపర్స్ అయితే వేస్తూ సర్దుకుంటూ ఉన్నాను, కొంచెమే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఏదైనా షెల్ఫ్ తీసుకుంటే గోడకు అట్లా అటాచ్ చేసుకునే మాదిరిగా తీసుకోవాలనేసి నేను అనుకుంటున్నాను. ప్లేట్లు, గ్లాసులు, తర్వాత పప్పుల డబ్బాలు ఇవన్నీ పైన పెట్టుకుంటే అంత గలీజ్ కూడా అనిపించదు, తర్వాత నీట్గా కూడా ఉంటుంది. ఎక్కడెక్కడ సర్దుకున్నా కూడా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది నా ఒపీనియన్. ఫైనల్గా వచ్చేసి అటుపక్క ఉన్న మూలన ఉన్న సామాన్ అంతా ముందు ఒక పేపర్ వేసి ఇటువైపుకి అయితే షిఫ్ట్ అయితే చేసేస్తున్నాను. అంటే నైట్ టైం కొంచెం ఖాళీగా ఉంటాం కాబట్టి ఇప్పుడే తినేసాను, ఏమైనా వర్క్ చేసుకుంటూ ఉన్నాను. మా వీడియోస్ మీరు కానీ కొత్తగా కానీ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇదే విధంగా మా వీడియోల్ని ఇంకా మంచిగా ఆదరిస్తారని, ఇంకా మంచి మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఒకసారి నేను తిప్పి ఇటువైపు చూపిస్తాను. ఇక్కడ క్లీన్ చేశాను, ఇక్కడ కూడా పేపర్ వేసేసిన తర్వాత వెంటనే అటు సైడ్ మూల ఉన్న వస్తువులన్నీ కూడా ఇటువైపు పెట్టుకుంటూ ఒక్కొక్క కొంచెం కొంచెం సర్దుకుంటూ అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కిచెన్లో వచ్చేసి వేరే వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అయ్యారు కదా, వాళ్ళు ఊరికి వెళ్ళారండి. అందుకని చెప్పేసి మా ఇంట్లోనే వాళ్ళు సామాన్ ఇక్కడే పెట్టుకున్నారు, పర్వాలేదని చెప్పాము మేము కూడా. ఆ సామాన్ తీసేస్తే మాకు కూడా కొంచెం ఫ్రీ అవుతుంది. ఈ టీవీలు ఇవన్నీ చూశారు కదా ముందు మీరు. ఫ్రెండ్స్, మా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసి నేను కంటిన్యూ అవుతుందో చూడండి.
బల్బ నేను నోట్లో పెడతా. ఏమే నవ్వొస్తుందా?
సరే, రెండు రోజుల నుంచి మగ మనిషి అనుకుంటున్నాను.
ఇంకా.
మామూలుగా
ఉమ్.
అవును.
ఉమ్.
క్లెన్జర్ అయితే నేను ఆన్లైన్లో మింత్రాలో అయితే నేను తీసుకున్నానని షార్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేశాను కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని ఈ విధంగా బాగా రబ్ చేసినట్టు చేసి తర్వాత ఫేస్కి అప్లై చేయాలని అయితే చెప్పారు.
ఇలా చేయటం.
వల్ల మన ఫేస్ మీద ఉన్న ఆ డార్క్ స్పాట్స్ ఏదైనా రిలీజ్ అయిన ఫేస్ మీద హోల్స్, తర్వాత ఏదైనా డార్క్ స్పాట్స్ ఏమైనా ఉన్నా కూడా అంతా కూడా తొందరగా రిమూవ్ అయిపోతుంది. స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. తర్వాత మనం చేతులకు కూడా ఈ విధంగా మసాజ్ చేసుకున్నట్టు చేసుకోవచ్చు. చూడండి, చాలా తొందరగా అబ్జర్వ్ అయిపోతుంది ఫేస్లో. నేను ఎందుకంటే ఫేస్ కొంచెం ఎక్కువ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనం మేకప్ వేసుకుంటూ ఉంటాం కదా, అదంతా కొంచెం వెళ్ళటానికి. తర్వాత నేను ఈ విధంగా పూసుకున్నానండి. తర్వాత వచ్చేసి వెంటనే మీకు చూపిస్తాను చూడండి. ఫేస్ మీద ఒక్కసారిగా పూసుకునే తర్వాత మనం కొంచెం మసాజ్ చేసినట్టుగా చేసామంటే మన స్కిన్ చాలా గ్లోగా కూడా ఉంటుంది. ఫేస్ వాష్ చేసినా కూడా ఇంత మంచి గ్లో అయితే రాదండి. బాగా అనిపించింది నాకు. స్కిన్లో కూడా వెంటనే అబ్జర్వ్ అయిపోతూ ఉంది. ఈ విధంగా నేనైతే రఫ్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత మనం ఒకసారి ఫేస్ వాష్ కానీ చేసుకుంటే చల్లటి నీళ్ళతో చాలా క్లియర్గా ఉంది ఫేసు. తర్వాత క్లీన్గా కూడా ఉంది. అలాగే మనం మేకప్ రిమూవ్ చేసేటప్పుడు కూడా ఇదే విధంగా లిప్స్, ఐస్, తర్వాత మన నెక్ ఏదైతే ఉందో మేకప్ వేసుకున్న ఆ పార్ట్ అంతా కూడా మన స్కిన్కి ఈ విధంగా అయితే సర్క్యులర్ మోషన్లో అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే క్లీన్గా అయితే రిమూవ్ అయిపోతుంది. నేను కూడా ఈ మధ్య తీసుకున్నాను. రివ్యూ అయితే చాలా మంచిగా అనిపించింది. నేను చెప్తున్నా కూడా మంచి స్మెల్, అట్లాగే స్మూత్గా కూడా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా ఇంకా నేను స్నానం చేసేసి తినేసేసి నేనైతే ఇప్పుడు రెడీ అయితే అవుతున్నాను. ఒకసారి నేను తీసుకున్నాను కదా, ఇది ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియోలో నేనైతే యాడ్ చేశాను. ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా క్లియర్గా ఉంది. అసలు చేస్తున్నా కూడా స్కిన్ కూడా చాలా స్మూత్గా అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి నేను పాన్స్ జెల్ కూడా నేను దాంతో పాటు ఇది కూడా అప్లై అయితే చేశానండి. నేను ఇది కూడా ఒకేసారి రెండు అయితే డెలివరీ అయ్యాయి కదా. తర్వాత నేను ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత తర్వాత ఇది పూసుకున్నా కూడా ఇది కూడా చాలా క్లియర్గా అయితే అబ్జర్వ్ అయిపోతుంది. వెంటనే మనం ఫ్యాన్కి ఏదో ఉన్నా లేదా మా చల్లటి గాలికి కూడా ఇది క్లీన్గా అయితే అబ్జర్వ్ అయిపోతుంది మన ఫేస్కి. ఇక్కడ వచ్చేసి ఫేస్కే కాకుండా నెక్ కూడా అప్లై చేసుకోవాలి మనం వేసుకునే ప్రతి ఒక్క మేకప్, అప్పుడు క్లియర్గా ఉంటుంది. తర్వాత ఆ ఫేసు నెక్ సపరేట్ సపరేట్గా కూడా అనిపించవు. ఇదండి వీడియో ఈ రోజుకి. నా వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలి ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అటువంటి మంచి వీడియోలతో మళ్ళీ అయితే నేనైతే మీ ముందుకు.